అదరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే రఖిలం మధురం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో రెండవ అధ్యాయం Sankhya Yoga. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడు తనకు కలిగిన శోకాన్నింటినీ కూడా శ్రీకృష్ణ భగవానుడికి వివరించిన తరువాత అర్జునుడి యొక్క శోకాన్ని తొలగించడం కోసం శ్రీకృష్ణ భగవానుడు మాట్లాడుతున్న సందర్భంలో, గీతోపదేశాన్ని చేస్తున్న సందర్భంలో ఇది 11వ శ్లోకం. అశోచ్యాన్ అశోచస్త్వం ప్రజ్ఞావాదాంస భాససే గతాసూన అగతాసూంచ నాను శోచంతి పండితాహ. పండితాహ అంటే జ్ఞానం కలిగినవాడు అని అర్థం. జ్ఞానం అంటే ఏంటి? మన కంటికి కనబడే వస్తువు, ఇది చెట్టు, ఇది ఇల్లు, ఇది ఆకాశం అని దాని గురించి వివరించి చెప్పడం జ్ఞానం కాదు. కనబడని మన శరీరంలో ఉన్న ఆత్మ గురించి తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. అటువంటి నిజమైన జ్ఞానం కలిగిన వాడిలా ఒక పండితుల్లా మాట్లాడుతున్నావు అర్జున. నువ్వు ఒక పండితుల్లా నువ్వు మాట్లాడుతూ అలాగే ఒక అజ్ఞానిలా కూడా మాట్లాడుతున్నావు అర్జున. నువ్వు పండితుల్లా ఎలా మాట్లాడావు? జ్ఞానం కలిగిన వాడిలా పండితుల్లా పతంతి పితరోహేషాం లుప్త పిండోదక క్రియాం అని మా యొక్క పెద్దలను బంధుమిత్రులను అందరినీ కూడా చంపిన తరువాత మా యొక్క వంశంలో శరీరం విడిచిపెట్టినటువంటి పితృదేవతలకు తద్దినం పెట్టడానికి కూడా ఎవరూ ఉండరు కృష్ణ అని ఒక పండితుల్లా జ్ఞానం కలిగిన వాడిలా శరీరం వేరు ఆత్మ వేరు. శరీరం విడిచిపెట్టిన వారు ఆత్మగా పితృలోకంలో ఉంటారు, వారికి తద్దినం పెట్టాలి అన్న జ్ఞానంతో పండితుల్లా మాట్లాడావు. అలాగే మాట్లాడుతూ ఇప్పుడు అజ్ఞానిలా కూడా మాట్లాడుతున్నావు అర్జున. నువ్వు ఇప్పుడే నువ్వు అన్నావు, నేను ఎలా భీష్మాచార్యుల వారిని, ద్రోణాచార్యుల వారిని, నా బంధుమిత్రులను చంపగలను, చంపేస్తూ ఉన్నాను అని అంటున్నావు. నువ్వు చంపవలసింది శరీరాన్ని మాత్రమే, వారిలో ఉన్న ఆత్మను నువ్వు ఏమీ చేయలేవు. వారిని నువ్వు శరీరాన్ని మాత్రమే పడగొడతావు అర్జున, వారిలో ఉన్న ఆత్మను ఎవ్వరూ ఏమీ చేయలేరు. అసలు నువ్వు దేనిని గురించి నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదో దాని గురించి నువ్వు శోకాన్ని పొందుతూ ఉన్నావు, దుఃఖిస్తూ ఉన్నావు. అశోచ్యాన్ అశోచ్యస్త్వం, దీని గురించి అసలు నువ్వు దుఃఖించకూడదు అర్జున. దేని గురించి? గతాసూన అగతాసూంచ. గతాసూన అంటే నశించే శరీరం గురించి, అగతాసూనచ్చ అంటే నాశనం లేనిటువంటి శాశ్వతంగా ఉండేటువంటి ఆత్మ గురించి. అసలు నశించే శరీరం గురించి, శాశ్వతంగా ఉండేటువంటి ఆత్మ గురించి అసలు పండితులు దుఃఖించరు. అసలు నువ్వు పండితుడివేనా? అలా పండితుల్లా మాట్లాడుతావు, ఇట పామరుడిలా మాట్లాడుతున్నావు. అసలు నువ్వు పండితుడువా పామరుడువా అని అర్జున్ని ధిక్కరిస్తూ శ్రీకృష్ణ భగవానుడు గీతోపదేశాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు.
అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు ఇంకా ఏం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.